హాయ్ అందరికీ, ఈరోజైతే నేను మీకు ఒక గార్డెన్ వీడియో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ రబ్బర్ ప్లాంట్ తీసుకొచ్చి చాలా మంచిగా అవుతుంది, చాలా మంచిగా గ్రోత్ అయితే ఉంది. దీన్ని తీసుకెళ్ళి ఏం చేసామంటే ఇంట్లో పెట్టాము. రబ్బర్ ప్లాంట్ ఇంట్లో ఉన్నా కూడా మనకు ఆక్సిజన్ మంచిగా ఇస్తుంది కదా అని చెప్పేసి. అక్కడ ఏమైంది అంటే లీవ్స్ అన్నీ రాలిపోయినాయి, మొత్తం ఒక 6-7 ఆకులు అయితే రాలిపోయినాయి. సరే అని చెప్పేసి తీసుకొచ్చి బయట పెట్టాము. ఇప్పుడు మనకి ఎండలు కూడా కదా, ఈ ఎండలకి డైరెక్ట్ సన్ పడేటప్పటికి చెట్టు అసలు చాలా డల్ అయిపోయింది. సరేలే అని చెప్పేసి ఆ పాట్లో నుంచి తీసిన తర్వాత కింద మనకి వేర్లన్నీ కుళ్ళిపోవడం స్టార్ట్ అయ్యింది. చూడటం అయితే మంచిదైంది, ఎందుకంటే మనకి చెట్టు తెలుస్తుంది ఆకులను బట్టి. ఆకులు రాలిపోతుంటే చెట్టు మనకి మంచిగా లేదు బలంగా అని నేను ఆ పాట్లో నుంచి తీసేసి వేరే చిన్న పాట్లోకి అయితే పెడదాంలే అని అనుకున్నాను. ఎందుకంటే చెట్టు మనకి చిన్నదే కదా, పెరుగుతుంది అని చెప్పేసి నేను ఒక పెద్ద పాట్లో పెట్టాను. వేరే పాట్లో ఉన్న సాయిల్ అంతా ఇట్లా వేరే దాంట్లోకి తీసి మళ్ళీ నేనైతే దాంట్లోనే రబ్బర్ ప్లాంట్ అయితే నేను పెడదాం అనుకుంటున్నాను. ఇది చూసారు కదా, కింద వచ్చేసి మనం ఇట్లా పెంకులు పెడతాము, మట్టి అనేది కిందకి రాకుండా ఉండడానికి. ఎంతో ఇష్టంగా తీసుకొచ్చుకున్న మొక్కలు ఇట్లా ఎండిపోతున్నా చనిపోతున్నా చాలా బాధ అనిపిస్తుంది. ఆ చెట్లని ఎలాగోలా బతికించాలి అని నేను మొన్న రీసెంట్గానే నర్సరీ నుంచి కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకొచ్చాను. అవి కూడా అంతే, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చినప్పుడు మంచి గ్రోత్ ఉన్నాయి. సరేలే అని చెప్పి నేను తీసుకొచ్చి వేరే పాట్లో పెట్టాను. అసలు ఎండిపోయి ఆకులన్నీ రాలిపోవడం స్టార్ట్ అయ్యింది. వాటిని తీసేయితే డైరెక్ట్ సాయిల్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు మంచిగా గ్రోత్ అయితే వచ్చింది. మీరు ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి, నేను నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కల వీడియో అయితే. చూసారు కదా, హాఫ్ వరకు మనం మట్టి పోసేసి నేను ఆ కుళ్ళిపోయిన వేరు ఏదైతే ఉందో ఆ వేరంతా కట్ చేసేసి ఇట్లా మట్టిలో అయితే పెట్టేసేసాను వేరే పాట్లో. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఇంకా నీళ్లు పోసుకుంటూ కాపాడుకోవాలి, ఎందుకంటే చెట్టు మరీ ఏమీ ఎండిపోలేదు, స్టార్ట్ అయ్యింది ఆ లీవ్స్ అన్నీ రాలిపోవటం. అది మనకి ఏ చెట్టు అయినా కూడా హెల్దీగా ఉందా లేదా అని ఈజీగా తెలుస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ ప్లాంట్ వచ్చేసి లీవ్స్ రాలిపోవటం కానీ ఎండిపోవటం ముగ్గిపోవటం అట్లాంటివి జరుగుతూ ఉంటే మనం చూసుకుంటా వాటి కేర్ తీసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ వీడియో ఇక్కడితో ఏం చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. బాయ్.